మద్విరాజ్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం 8వ తరం మనవడు శ్రీ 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 వీరభద్ర స్వామి దంపతులు ముస్తాఫ్ నగర్ గల శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడికి వచ్చారు. ఈ సందర్భంగా గుడి ఆలయ కమిటీ సభ్యులు రామడుగు నరసింహాచార్యులు, సతీష్ అయ్య గారు, నలకొండ వీరాచారి, నాగార్జున బ్రహ్మన్ సువర్ణ ప్రసాద్, రామడుగు శేషు, వీరబ్రాహ్మణ నాయకులు వసంతబాబు, దేశరోజు వెంకటేశ్వరులు, నందిగామ బ్రహ్మం, బాణాల లక్ష్మీనారాయణ మొదలకున్న నాయకులు, భక్తులు పాల్గొన్నారు. తీర్థప్రసాదాలను స్వీకరించారు.
కకి శోకము చేసి ప్రజలు కయకసురులు నమిలి తత్తురు చెప్పలేదంటనగా పొయ్యేరు. నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. కేక వేసియు ప్రాణమిడిసేరు. రాకాసి మూకలు కగబట్టి కలవరించేను. ఆకాశమ్మది ఎర్రబారును అరుమతములు ఒక్కటౌను. ఆకాశమ్మది ఎర్రబారును అరుమతములు ఒక్కటౌను. లోకమందరి జనములందరూ నిరునిప్పున మునిగిపోదురు చెప్పలేదంటనగా పొయ్యేరు. నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. అగలు విడిచి పొగలు దాటేరు. అదిగాక పడ్డ పగలు చుక్కలు చూచి భ్రమచేరు. పుగులు పుగులు ధునులు మింటను పుటి ఏగిన పిమ్మటాను. పుగులు పుగులు ధునులు మింటను పుటి ఏగిన పిమ్మటాను. దిగులు పడచు ప్రజలు చాలా దిగులేని పక్షులౌదురు చెప్పలేదంటనగ పొయ్యేరు. నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. ఏమో ఏమో ఎరుగకున్నారు. ఎందెందు చూచిన యముని పురికి నడవమందూరు. భూమి మీదను ధూముధాములు పుటి పెరిగిన పిమ్మటాను. భూమి మీదను ధూముధాములు పుటి పెరిగిన పిమ్మటాను. రమరామాయణ నివారలు రలిపోదురు కాలిపోదురు చెప్పలేదంటనగ పోయేరు. నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. వేడుకాతో పోతులూరి వీరభోగ వసంతరాయలు. వేడుకాతో పోతులూరి వీరభోగ వసంతరాయలు. ఎడు దీవులు ఏక చక్రము ఎలును బ్రహ్మాండమంతా చెప్పలేదంటనగ పొయ్యేరు. నరురార గురుని చెరి మొక్కితి బ్రతుక నేర్చేరు. ఈ కార్యక్రమం ఏర్పడినటువంటి విశ్వబ్రాహ్మణ సంఘానికి, కమిటీ సభ్యులకు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను. జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై.
స్వామి మాదొక విన్నపం.
కాస్త వంశక్రమం చెప్తారేమో విందాం.
వంశక్రమం.
అటువంటి.